నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలంలోని కమ్మగుట్టపల్లిలో వెలసిన శ్రీ కోటమునీశ్వర స్వామి ఆలయ జాతర బుధవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా నేడు ఆలయంలో హోమం, స్వామివారిని వివిధ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త వెంకటరమణ మాట్లాడుతూ, జాతరను ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. ప్రతిరోజు స్వామి అమ్మవార్ల ఊరేగింపు జరుగుతుందన్నారు. ఆదివారం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి దీపారాధన మరియు మొక్కులు చెల్లించుకుంటారని తెలిపారు.
ధర్మకర్త గారు, ఈ మునేశ్వర కోట మునేశ్వర స్వామి ఆలయానికి ధర్మకర్త. ఇక్కడ ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి రన్నింగ్ నడుస్తాను.
జాతర ఎలా చేస్తాము ఎట్లా?
జాతర వచ్చి మామూలు ఐదు రోజులు జాతర ఉంటుంది. బుధవారం స్టార్ట్ అవుతుంది, ఆదివారం లాస్ట్ అవుతుంది. ఐదు రోజులు మామూలుగా జాతర చేస్తూ ఉంటాము.
రోజు ఏం చేస్తాము?
పూజ ఈరోజు స్టార్ట్. హోమగుండం ఉంటుంది, కొడికడతాము, హోమగుండము, అన్నదానము. ప్రతిరోజు ఐదు రోజులు అన్నదానం ఉంటుంది. ఐదు రోజులు విశేష విశేష కార్యక్రమాలు నడుస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు వాళ్ళ పూజలు నడుస్తూ ఉంటుంది. రోజుకొక రోజుకొక పూజ ఉంటుంది.
రోజు ఏం కార్యక్రమాలు చేస్తాము?
ఈరోజు వచ్చి హోమగుండం ఉంటుంది, అన్నదానం ఉంటుంది. స్టార్టింగ్ కొడికడతాము. రేపు వచ్చేసి సాయంత్రం వచ్చి ఈరోజు సాయంత్రము చౌడేశ్వరమ్మ ఉత్సవం ఉంటుంది. రేపు వచ్చేసి నలంగమ్మ చౌడేశ్వరమ్మ ఉత్సవం ఉంటుంది. మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది. రేపు సాయంత్రము స్వామివారికి అమ్మవారికి అందరికి అలంకారం ఉంటుంది. నెక్స్ట్ శుక్రవారం రోజు వచ్చేసి సిరిసిమరవణ, అగినమారమ్మ సిరిసిమరవణ, అగినమారమ్మ ఉత్సవము, మధ్యాహ్నం భోజనము, అన్నదానం మామూలుగా. మేము సాయంత్రం వచ్చి నైన్ డే ఉంటుంది. శనివారం వచ్చేసి నాలుగు స్వప్నాలు, నాలుగు దేవుళ్ళు మెరవన ఉంటుంది. పుష్ప పల్లక్కు ఉంటుంది, అగ్నిగుండము, బాణవేడిక, నాటకం. రోజు మూడు రోజులు కంటిన్యూస్ నాటకాలు ఉంటుంది. ఆదివారం వచ్చేసి కంటిన్యూస్ ఈ చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు అందరూ దీపారాధన ఉంటుంది, పై దీపం ఉంటుంది. స్వామివారు ఒలిపైన వచ్చి కొన్ని విధాలుగా వాళ్ళు వాళ్ళ కోరికలు వాళ్ళకు తీర్చే విధంగా కొన్ని అనుగ్రహాలు కూడా ఆయన వాగ్దానం చేస్తారు. ఆ రోజు అంతా సుమారు అంటే పక్కన ఉండే వాళ్ళంతా పిల్లలు కొట్టి ఆ రోజు పూజలు చేసుకుంటారు. వాళ్ళ పాటు వాళ్ళు పోతుంది. అన్నదానం ఆ రోజు ఉంటుంది. సో రోజుకు విశేషం ఉంటుంది. మూడు రాత్రులు కంటిన్యూస్ నైట్ నాటకం పెట్టినాము.
అంటే ఆదివారం నాడు
ఆదివారం సుమారు అంటే ఒక ఏడు పద్నాలుగు ఊర్ల నుండి పొంగళ్ళు, దీపాలు, సెల్ఫోన్ దీపాలు తగులుతూ జాతర ముగుస్తుంది. లాస్ట్ పూజకు పిల్లలు కొట్టి వాళ్ళు జాతర చేస్తారు.
కాబట్టి భక్తులంతా వచ్చి పాల్గొనాలని చెప్పండి.
అందుకనేసి కంటిన్యూస్ ఐదు రోజుల్లో మీకు కావాల్సిన రావాలనుకున్న భక్తులంతా వచ్చి స్వామివారి కృపకు ప్రార్థనలు.
బాగా మీరు కూడా చూడొచ్చు. ఇక్కడ చాలా విచిత్రంగా ఉంటుంది. చాలా పెద్ద దేవస్థానం. అంటే ఇంత మహిమ ఇక్కడ పెరుగుతుందంటే వాయినలో ఇక్కడ ఒక శక్తి అన్నమాట. వాయిన ఇక్కడ ఒక నిజం అనేది ఉంది కాబట్టి రోజు రోజుకు ఇక్కడ పెరిగేదానికి అవకాశం ఉంది, పెరుగుతారు.
ఓకే.